మీరు మీ పెద్ద అబ్బాయిని అనాథలాగా వదిలేశారని అంటున్నారు. దానికి మీరేం చెప్తారు?
ఆ కుర్రాడు చూడగానే నాకొచ్చిన ఫస్ట్ ఎమోషన్.
చూడంగానే మజా వచ్చిందా? హార్ట్ బీట్ పెరిగిందా? ఏలేయాలనిపించిందా? రావణగాడు.
Nice to meet you sir.
పానిగాడు ఎక్కడ బే?
లోపల వెయిట్ చేస్తున్నారు సార్.
పని ఆడిది, వెయిట్ చేయకుండా ఏం చేస్తాడు? పానిగాడు కూతురు ఫిగరే.
ఊరుకోండి రాము.
బా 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 బా, సిగ్గొచ్చేస్తుందిరా. చింపేసుకుంటారా, వేసుకుని చింపేస్తారా? ఎక్కడ చింపాలో ఎంత కనపడాలో వాటి వ్యవహారమే వేరండి.
ఆర్తిబలపై మరి
అగ్గిపెట్టలేదని ఆగిపోయా.
వాళ్ళు వదిలే, వాళ్ళు తప్పు చేశారు.
వీడు పెద్ద ఇంజనీరింగ్ చేశాడు మరి. కొడితే పెళ్ళం ముందు ఉంచుకున్న దాని పేరు చెప్పేయాల.
అక్కడ నీ కొడుకు ఫుల్గా కొట్టేస్తున్నాడు మావయ్య.
అతను royal Satyam, black and white. ఈ rowdy Ramana, cinema scope seventy MM.
ఆట చూస్తావా? మైకు మింగు దొబ్బాడు.
ఆడొక బ్రేక్ లేని లారీ ఎవడాపుతాడు?
గుంటూరు కారం ఎర్రగా ఘాటుగా కనిపిస్తుంది. ఒక్కసారి నాలెక్క తగిలిందనుకో, కళ్ళల్లోంచి వచ్చేది నీళ్లే.
ఎప్పుడో చిన్నప్పుడు కొట్టాల్సిన అమ్మ ఇప్పుడు పిలిపించి ఇస్త్రీ చీర వేసుకొని మరీ కొడుతుందిరా. రావణగాడు, నీ లైఫ్ మిరకల్ రా బాబు.